హలో.
ప్రతి సంవత్సరం గంగమ్మ జాతర రాయలసీమలో తలమానికంగా జరుగుతుంది. రాయలసీమలోనే పెద్ద గొప్ప జాతరగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మరుసటి దినం అమావాస్య ఏ రోజు అయితే వస్తుందో అమావాస్య మరుసటి దినం నుండి ఈ జాతర ప్రారంభమవుతుంది. జాతరకు దాదాపు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు భక్తాదులు వస్తుంటారు. ఇక్కడ గంగమ్మ తల్లి భక్తుల కోరికలు తీర్చే గంగమ్మ తల్లి అనువాదిగా కోరికలు తీరుస్తుంది ప్రజల భక్తుల నమ్మకము. గంగమ్మ జాతర కడప జిల్లా నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి, ఇతర జిల్లాల నుంచి అశేషంగా జనాలు వచ్చి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ భక్తుల సౌకర్యార్థము చలువ పందిర్లు, మినరల్ వాటర్ కూడా క్యూ లైన్స్లో వాళ్ళకి మినరల్ వాటర్ సప్లై చేస్తున్నాం. వాటర్ ప్యాకెట్లు కూడా భక్తాదులు ఇస్తున్నారు. ట్యాంకర్ల ద్వారా కూడా దేవస్థానము 10 ట్యాంకర్ల ద్వారా కూడా నీళ్ళను కల్పిస్తుంది. క్యూ లైన్స్ కూడా ఇబ్బంది లేకుండా బారికేడింగ్ బాగా చేశాము. నీళ్ళ వసతి కూడా ఇబ్బంది లేకుండా కూడా చూస్తున్నాము. ఇంకా అమ్మవారికి ప్రజల భక్తుల కోరికలు తీర్చి కొంగు బంగారమే అనేది భక్తుల నమ్మకంతో అమ్మవారిని జాతరప్పుడు జంతు బలులు కూడా ఇస్తుంటారు. జాతరప్పుడు కాకుండా ఆదివారం ఆదివారం కూడా జంతు బలులు ఇస్తుంటారు. అమ్మవారి కోరికలు తీరుస్తారని నమ్మకం అన్నమాట.